హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వదిన మరదల గాజులు మా ఆడపడుచులు వచ్చి ఇప్పుడే గాజులు పెట్టి
వీడియో తీనాను మంచిగా ఆడియో పన్నీర్ లేదు.
ఏంటి వదిన? ఆ వర్కా అంటే బా కొంచెం బాగానే వాడుకుంటున్నారు. మాట్లాడడం మంచిగానే మాట్లాడతారు కానీ వాడుకోవడం కూడా బాగానే వాడుకుంటున్నారు అన్నట్లు అన్నాడు. బాగానే చేపిస్తున్నారు అన్నాడు.
హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సంధ్య మాండ్ర. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మేము వదిన ఆడపడుచు గాజులు అయితే పెట్టుకున్నాము. ఇక్కడైతే మార్నింగ్ ఫస్ట్ నేను చికెన్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేశాను. మిగిలిన వంటలు కూడా అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. అందరం కలిసి ఇప్పుడైతే ఫస్ట్ బజార్కి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇక్కడైతే షాప్లో అందరం బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము. తిరిగి అయితే ఇంటికి వచ్చేసాము. ఈసారి బ్యాంగిల్స్ ఆడపడుచులు, అన్న భార్యలు, తమ్ముని భార్యలు ఉంటారు కదా, వాళ్ళకైతే పెట్టాలంట. ఇక్కడైతే నా కోసం మా ఆడపడుచులు ఇలా గాజులు అయితే తీసుకున్నారు, సెట్ చేస్తున్నారు. ఇప్పుడు అమ్మమ్మ మనవరాళ్ళ గాజులు, అక్కజల్లెళ్ళ గాజులు, వదిన ఆడపడుచు గాజులని ఇలా అన్ని రకాల గాజులు అనేది పెట్టుకుంటున్నారు కదా. అందరూ పెట్టుకున్నారని కాదు, మనకు కూడా ఇష్టమే ఉంటుంది కదా ఇలా అప్పుడప్పుడు ఫ్యామిలీ అందరం గ్యాదర్ కావడం. అందుకని మేము కూడా ఈరోజైతే గాజులు అనేది పెట్టేసుకున్నాము. అలాగే మేమందరం ఎలా ఎంజాయ్ చేసామో ఈ వీడియోలో చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే నా వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇక్కడైతే ఒకరి తర్వాత ఒకరు బొట్టు పూలు అయితే పెడుతున్నారనమాట. అలాగే నెయిల్ పెయింట్ కూడా పెట్టుకోవాలంట, నెయిల్ పెయింట్ కూడా పెడుతున్నారు. మనం ఎంత బిజీగా ఉన్నా ఇలా మధ్య మధ్యలో చిన్న చిన్నవి ఇలా ప్రోగ్రామ్స్ ఉంటే అందరం కలుస్తూ ఉంటే బాగుంటుంది కదా. ఇలా ఒకరి తర్వాత ఒకరైతే గాజులైతే వేసేశారు. చాలా వరకు ఇప్పుడైతే అందరూ గాజులు అయితే పెట్టుకుంటున్నారు కదా. బయట షాపులలో కూడా చాలా రష్ బాగా ఉంది. ఇక్కడైతే గాజులు పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయింది. మన ఆడవాళ్ళకి, పెళ్ళైన వాళ్ళకైతే గాజులు, బొట్టు, పూలే కదా అందాన్ని ఇస్తుంటాయి. ఇక్కడైతే గాజులు అయితే వేసేసుకున్నాము.
అలాగే ఒకరి తర్వాత ఒకరు అయితే స్వీట్స్ అనేది తినిపించుకున్నాము. ఇక్కడైతే వాళ్ళకి చీరలు అనేది పెట్టాలి. ఇక్కడైతే నేను ముగ్గురికి చీరలు అయితే పెట్టేశాను. ఇప్పుడైతే గాజులు పెట్టుకునేది కంప్లీట్ అయ్యింది.
ఫ్రెండ్స్.
ఇక్కడైతే గాజులు పెట్టడం అయితే కంప్లీట్గా అయిపోయింది. అలాగే వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా ఈరోజే గాజులు కూడా తెచ్చుకున్నారనమాట, అక్క చెల్లెళ్ళ గాజులు కూడా పెట్టుకోవడం కోసం అనేసి. నెక్స్ట్ డే అయితే వీళ్ళ ముగ్గురు గాజులు అయితే పెట్టుకున్నారు. అక్కలకి చెల్లెళ్ళు గాజులు పెట్టేయాలి. ఇలా మా పెద్ద ఆడపడుచుకైతే వాళ్ళిద్దరు చెల్లెళ్ళు గాజులు అయితే పెట్టారు. ఇలా అయితే బ్యాంగిల్స్ అయితే వేసేసారు. ఒకరి తర్వాత ఒకరికైతే బ్యాంగిల్స్ అయితే వేసేసుకున్నారు. ఇక్కడ చెల్లెలకి చీరలు అనేది పెట్టాలి కదా, మా పెద్ద ఆడపడుచు అయితే మిగిలిన వాళ్ళిద్దరు చెల్లెలకైతే చీరలు పెట్టేశారు. ఇక్కడితో మా గాజుల ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. మీ అందరికీ ఎలా అనిపించింది? మేము మాత్రం బాగా ఎంజాయ్ చేసాము. మీ అందరికీ ఎలా అనిపించింది?